Welcome to Point Media. మొన్నటిదాకా వాళ్ళు అడిగినా టైం ఇవ్వలేదు, తాడేపల్లి గేట్లు తెరవనే లేదు. ఇప్పుడు సార్వారే పిలిచి మరీ టైం ఇస్తున్నారు. వచ్చాక నీకు టికెట్ లేదు అంటూ కబురు చెప్తున్నారంట. దీంతో వైసీపీలో తుఫాన్లా ఉంది పరిస్థితి. ఎవరు ఇన్ ఎవరు అవుట్ అంటూ తెగ టెన్షన్ పడిపోతున్నారు. మొన్నటిదాకా తన పథకాలే గెలిపిస్తాయని తను అనుకున్న క్యాండిడేట్లను నిర్ణయించుకున్నారు. కానీ సీన్ రివర్స్లో ఉందని లేటుగా తెలిసినట్లుంది. అందుకే ఫుల్ చేంజెస్. మొన్నటిదాకా అంతమంది బీసీలకు ఇచ్చాను అంటూ తెగ వాయించారు. ఇప్పుడు గెలవలేరు అంటూ అదే బీసీలను సాగనంపుతున్నారు. గెలుపే లక్ష్యం తప్ప మరోసారి అధికారం కావాలనే యావ తప్ప బీసీలను ఉద్ధరించే ఉద్దేశం లేదని తెలిసిపోయినట్లేనా అంటూ సోషల్ మీడియాలో సెటైర్లు వస్తున్నాయి. అసలు మంత్రులకు సైతం టికెట్లు లేవంటూనే అందరూ బిత్తరపోతున్నారు. బొమ్మరిల్లు ఫాదర్లా అన్నీ జగనే చేసి మనల్ని బలి చేస్తున్నాడేంటి అని వారంతా కర్చీఫ్లో మొహం పెట్టుకొని మరీ కన్నీరు కారుస్తున్నారంట. ఇప్పటిదాకా నేనింత ఖర్చు పెట్టా కదా అంటే ఇప్పటిదాకా అంత లాగావు కదా అని తాడేపల్లిలో ప్రోగ్రెస్ రిపోర్టు ఇస్తున్నారట. పైనోళ్ళు ఎంత లాగారో అని అనటానికి ధైర్యం చాలటం లేదు వీళ్ళకి. దీంతో కామన్గా వచ్చేస్తున్నారంట. అసలు మొన్నటికి మొన్న కన్ఫర్మ్ అని ప్రకటన చేసిన పెద్దలు కూడా సూట్ కేసులు తీసుకున్నారని ఇప్పుడు లేదంటున్నారని, పోనీ ఆ సూట్ కేసులు వెనక్కి వస్తాయా అంటే ఆ ఆశ కూడా లేదని మొత్తుకుంటున్నారు. టీడీపీ జనసేన అలయన్స్ ఎఫెక్ట్, అలాగే తెలంగాణలో వచ్చిన రిజల్ట్స్ ఎఫెక్ట్, ఈ రెండింటి దెబ్బతో స్ట్రాటజీలు మొత్తం మార్చేస్తున్నారంట జగన్. ఒకటైతే ఒప్పుకోవాలి, ఇంత ఎదురీత అని తెలిసినా చేతులు ఎత్తేయకుండా ఆఖరి క్షణం వరకు కసరత్తు చేస్తూనే ప్రయత్నం చేస్తున్న జగన్ని మెచ్చుకోవాల్సిందే. ఈ పట్టుదలే 10 ఏళ్ల తర్వాత అధికారం తెచ్చింది. కాకపోతే వచ్చిన అవకాశాన్ని సరిగ్గా వాడుకోలేదు. అందుకే ఈ పరిస్థితి వచ్చిందని కామెంట్స్ వినబడుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.